Siddipet జిల్లా హుస్నాబాద్లోని మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయంలో మహిళలు గోరింటాకు వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, తల్లి మల్లమ్మ, సతీమణి మంజుల, కుటుంబ సభ్యులు, మహిళా ప్రజా ప్రతినిధులు, ఉద్యోగులు పాల్గొన్నారు. మహిళలందరూ కలిసి సంప్రదాయ పాటలు పాడుతూ రోకల్లో గోరింటాకు రుబ్బుకున్నారు. అనంతరం గోరింటాకు చేతులకు పాదాలకు పెట్టుకున్నారు. ఆషాఢం శ్రావణ మాసంలో మహిళలు చేతులకు పాదాలకు గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్యానికి మంచిదని మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజుల తెలిపారు. మార్కెట్లో దొరికే రెడీమేడ్ కోస్తూ కాకుండా ప్రకృతి సిద్ధంగా చెట్ల నుండి లభించే గోరింటాకును వాడాలన్నారు. నీళ్లలో ఎక్కువగా ఉండి పనిచేసే మహిళల చేతులు పాదాలు పాడవకుండా గోరింటాకు రక్షణ కల్పిస్తుందని అన్నారు. శరీరంలో వేడిని తీసేయడంతో పాటు ఇతర క్రిమికీటకాల నుండి శరీరానికి గోరింటాకు రక్షణ కలిగిస్తుందని తెలిపారు.
తీసుకోవాలి, తీసుకో.
బాగుందా? బాగా దంచినావా?
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన ప్రతి మహిళలకి గోరంటాకు స్పెషల్ అంటే అందరికీ తెలిసిందే. ఇప్పుడున్న జనరేషన్ అంతా ఫోన్ యూజ్ చేస్తారు. దానికంటే ఇప్పుడు వచ్చే ఆకు, మైదాకు అనేది ఆకు ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు జనరేషన్ అంతా ఫోన్ యూజ్ చేస్తుంటారు. ఆ ఫోన్ కంటే మన ఈ ఆకు మంచిది. దీంట్లో ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి, మనకు తెలీదు, కాకపోతే తెలుసుకోవాలి అని ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఆకు పెట్టుకుంటే మన శరీరంలో ఉన్న వేడి తగ్గుతుంది. అండ్ దీంతో ఉన్న బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మనం లేడీస్ ఎందుకు పెట్టుకుంటారంటే ఇది మెయిన్గా మనం వాటర్లో ఎక్కువ ఉంటాము. వాటర్లో ఉంటాం కాబట్టి మనకి ఏది క్రిములు కీటకాలు ఏది పెడతామో తెలీదు. ఇది పెడితే ఏంటంటే ఇట్స్ తీసుకొస్తున్నాను.
క్రిములు కీటకాలు అవేమి ఇదవ్వకుండా మనకి వాటర్తో వచ్చే ఏది కూడా రాకుండా ఉంటుంది అనమాట ఇది పెడితే. అండ్ కాళ్ళు కూడా పగలకుండా ఉంటాయి. ఇది పెడితే వేడిని తగ్గిస్తుంది, ప్లస్ మన కాళ్ళు కూడా బాగుంటాయి. పదనలో ఉండకుండా, పదనలో ఉంటే మన కాళ్ళు దెబ్బతింటాయి, అవి కూడా చెడిపోకుండా ఉంటాయి. ఇది మంచిది ఆకు పెట్టుకుంటే కోన్ కంటే అని నా అభిప్రాయం. అండ్ ఇక్కడ మీరందరూ వచ్చి ఇక్కడ ఇది సెలబ్రేట్ చేయడం నాకు చాలా నచ్చింది. I'm very happy. అందరికీ చాలా thanks నన్ను కూడా ఇందులో భాగంగా పెట్టినందుకు.
ఓకే.